హాయ్ ఫ్రెండ్స్, చూడండి కామెంట్ చేసింది ఒక అమ్మాయి. ఏమనంటే క్రాస్ పట్టీలు ఎంత వేసినా నాకు కుదరడం లేదక్క, ఉల్టా పల్టా అవుతుంది, లేకుంటే ఫినిషింగ్ సరిగా రావట్లేదు అని అయితే పాపం ఆమె హ్యాండ్స్ కోసం కానీ క్రాస్ పట్టీ కోసం కానీ ఇలా కామెంట్ చేసింది. కామెంట్ చేయడం ఫస్ట్ మనం ఇది కరెక్ట్ పెట్టుకున్నామా చూసుకోండి. అంటే రైట్ లెఫ్ట్ అనే విధానం ఇలా కరెక్ట్ ఉందా చూడండి. చూసిన తర్వాత నెక్స్ట్ క్రాస్ పట్టీలు తీసుకో. క్రాస్ పట్టీలు తీసుకునేటప్పుడు ఇలా పెట్టుకో ఫస్ట్. ఇలా రెండు ఉన్నాయి, ఇందులో రెండు ఉన్నాయి, ఇలా పెట్టుకో. పెట్టుకున్న తర్వాత ఏం చేయి, ఇలా పెట్టేసి ఇలా పెట్టుకోను, ఏం కుట్టకు, నువ్వు కొంచెం టెన్షన్ పడకుండా రెండు సార్లు ఆలోచించుకో. పెట్టుకున్న తర్వాత దీని మీద మార్క్ వేయు. వైట్ కలర్ మార్కర్ తీసుకరా. ఈ ఇంటూలు ఎందుకు అంటే మనకి ఇది రైటు లెఫ్ట్, లేకపోతే ఇది రాంగు ఇది రాంగు. ఇగో ఇక్కడిది రైటు ఇక్కడిది రైటు, అంటే ఉల్టా పల్టా అనేది తెలవడానికి ఇంటూ మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, మనం ఇవి తీసి పక్కన పెట్టేసేయాలి. పెట్టేసి ఇలాగే ఉంచుకోవాలి. మనకి ఇది తెలుస్తుంది కదా, ఇంటూ మార్క్ ఉంది కదా, దీని మీద నువ్వు కింద అయితే ఈ రెండు ఓపెన్ ఉంటాయి కదా, ఈ ఓపెన్ ఉన్న వీటికైతే అటాచ్ చేసుకోవాలి కదా. ఫస్ట్ నువ్వు ఇవి అటాచ్ ఉన్నాయి, ఈ ఓ అటు ఓపెన్ ఉన్నాయి రెండు ఖర్చు మందం ఎలా పెడతావో అలా అటుకులు పెట్టుకరా ఫస్ట్. ఇప్పుడు ఇగో ఇలాగా రెండు కుట్టేసినాం కదా, దీన్ని ఓపెన్ చేయి. ఓపెన్ చేసినప్పుడు నీ ఇంటి ఎక్కడుంది, ఇంటూ మార్క్ ఎక్కడుంది, రాంగ్ మార్కు దీని మీద ఉంది. ఈ రాంగ్ మార్కు ఇలా అనుకొని, ఈ రాంగ్ మార్క్ ఇది కదా, దీని మీద ఈ అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఇప్పటికి వేసుకుంటుంది కూడా ఇది ఇలాగే ఉండాలి, దీని మీద ఈ కుట్టు రావాలి, అది కిందిది ఇటే రావాలి. అలాగా అట్లా అనుగుడు కుట్టు అంటే అంత నీట్గా రావాలి. నెక్స్ట్ అది కట్ చేయకు, ఇంకా అక్కడనే ఉంచు, అట్లనే ఉంచు. ఇంకో క్రాస్ పట్టి తీసుకో, తీసుకొని దాని ఇంటూ చూపి నాకు, ఇంటూ చూపించి ఇంటూ చూపించి ఓపెన్ చేయి. ఇంటూ ఎక్కడుంది, ఇలా పెట్టు. ఇంటూ ఎక్కడుంది, మళ్ళీ రైట్ సైడే ఉంది. ఈ రైట్ సైడ్ ఉంచుకొని మళ్ళీ దీన్నని మళ్ళీ రైట్ సైడ్ కుట్టేసుకుంటూ రావాలి. అంటే ఇంటూ ఉన్న సైడు ఫస్ట్ అనుగుడు కుట్టేసుకో. ఉల్టా సీదా అనేది అసలు కానే కాదు, కొంచెం కాన్సెప్ట్ అంటే కొంచెం లాజిక్ ఉంటుందాడా. మనం ఆగమాగం చేసినా ఒక్కొక్కసారి మనం ఎంత ఆలోచించినా అది ఎందుకో ఉల్టా అవుతుంది.
ఇంత కుట్టొచ్చిన వాళ్ళమే టెన్షన్కు మేము కరెక్టే పెడుతున్నాం అనుకున్న వాళ్ళు కూడా ఉల్టా పెడుతుంటారంట, వాళ్ళు కూడా అంటుంటారు ఒక్కొక్కసారి. ఓకే, అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేయి, రెండు క్రాస్ పట్టీలు కట్ చేసి. నీకేం స్కిప్ చేయకుండా చూపిస్తున్నానమ్మా, క్లియర్గా చూడు. నీకు ఒక్కదానికోసమే ఈ వీడియో అయితే నువ్వు నాకు కామెంట్ చేసినావని చెప్పేసి నేను చెప్దామనిపించింది. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేస్తే తెలిసిపోయింది కదా క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టి ఇప్పుడు ఈ రాంగ్ మార్క్ ఉంది చూడు లోపల సైడు, ఈ రాంగ్ మార్క్ అనేది నీకు లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు అది తీసుకో, సీదా ఆ పాయింట్లు తీసుకో, అవి కూడా ముందు పెట్టి ఇలా పెట్టేసుకో అట్లా. అంటే ఇప్పుడు నీకు ఇది రాంగ్ మార్క్ ఇది లోపలికి పోయింది. ఇప్పుడు నీకు ఈ సీదా అదే కదా, ఈ సీదా ఈ సీదాకి అంటే ఈ క్రాస్ పట్టి దీనికి అనేది అర్థమైపోయింది కదా, దానికి కూడా అది పెట్టు. ఈ క్రాస్ పట్టి దీనికి అనేది అర్థమైంది. నీకు ఇదే డౌట్ ఉందా అంటే ఈ doubt clear. Next doubt, next నీకు ఈ డౌట్ వచ్చిందంటే ఫస్ట్ ఇది కరెక్ట్, ఇది ఇలాగే పెట్టుకున్నప్పుడు మనం ఈ పాయింట్ని అంటే ఈ ఒక్క పీసుని తీసుకొని ఇలా ఓపెన్ చేసుకొని ఈ పీసును ఇలా వేసి మనం దీనిపైన ఈ రెండు జాయింట్ చేసుకుంటూ రావాలి ఇలాగా. అంటే ఇది కిందికి పోతుంది అన్నట్టు, క్రాస్ పట్టి కిందికి పోతుంది, ఒకదానికి కిందికి పోతుంది, ఒకదానికి మీదికి పోతుంది. అది కూడా డౌట్ వస్తుంది చాలామందికి. అది పక్కన పెట్టేసేయు. ఇలా పెట్టి ఈ పెట్టే విధానంలో ఇగో ఇలా పెట్టుకునే విధానంలో ఈ కొన అనేది అంటే ఏ చూడండి, ఈ కొన అనేది ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలా పట్టుకో, పట్టుకొని ఇగో ఇక్కడ నుంచి నీకు కుట్టు రావాలి. ఇక్కడ నుంచే కుట్టేసి రెండు సమానం పెడితే ఇది కూడా ఎక్కువైపోయి ఉక్స్ పట్టి పొడుగు అంతా కట్ చేస్తారు. అలా రావద్దు, ఈ కొన ఎక్కువ ఉంచాలి. ఇప్పుడు ఒక కుట్టు ఈ నుంచి స్టార్ట్ చేసుకురా. నువ్వు మొత్తం అప్పుడే ఆడబెట్టినప్పుడే ఇదంతా సమానం పట్టుకుంటాను పట్టుకోవద్దు, ఆడబెట్టుకొని కొంచెం కుట్టేయాలి. వేసినావా? ఇప్పుడు ఆపుకో, ఇక ఆపుకొని ఇప్పుడు సమానం జరుపుకో. ఇప్పుడు ఇక్కడ సమోసాలాగా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ దాకా సమానం పట్టుకో. ఇప్పుడు రెండు కింద పట్టి ఇది రెండు సమానం పట్టుకో, ఇక్కడ దాకానే పట్టుకోవాలి. ఇక్కడ దీని మీదకి వచ్చేంత వరకు మళ్ళీ కుట్టేడ రావాలి, తీసేది ఇక్కడ వరకు రావాలి కుట్టు ఖర్చు అక్కడ దాకా కుట్టేయి ఫస్ట్. ఇప్పుడు ఆపేసేయి. ఇప్పుడు మళ్ళీ క్రాస్ పట్టి సమానం చేసుకో. ఇదే టెన్షన్ లేకపోద్దు అస్సలు. అలాగా ఇప్పుడు మళ్ళీ ఖర్చు అంతా పెట్టుకుంటూ ఇక ఖర్చు ఈ పాదం అంతా, ఈ పాదం అంటాం చూడు, పాదం అంతా పెట్టుకుంటూ లాస్ట్ వరకు కుట్టేసి. ఏంటంటే ఒకటి చూపించి ఇంకొకటి చూపించకపోతే కూడా మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇదేమో క్రాస్ పట్టి కిందికి పోయింది, పైన బాడీ పార్ట్ అనేది మీదికి వచ్చింది, నువ్వు సమోసాలాగా ఫోల్డ్ చేసినావు, ఇది ఓకే. నెక్స్ట్ తీసుకో, అది పక్కన పెట్టేసి నెక్స్ట్ తీసుకో. నెక్స్ట్ది ఎట్లా వస్తుంది? ఇప్పుడు క్రాస్ పట్టి అది సెట్ చెయ్యి ఒకసారి. క్రాస్ పట్టి పెట్టుకో ఫస్ట్, దాన్ని సీదా పెట్టు, నా అట్లా దాన్ని సీదా పెట్టి దీన్ని సీదా పెట్టి సీదాను కుట్టేసేయాలి. ఏడేస్తావు అది తప్పు.
తప్పేసినవి ఇప్పుడు. అందుకే ఇప్పుడు సీదా పెట్టు, నువ్వు బాడీని సీదా పెట్టు. బాడీ మొత్తం మంచిగా ఫస్ట్ ఇది ఇది మొత్తం సీదా పెట్టి, ఇది మొత్తం సీదా పెట్టుకున్నాక దీన్ని దాని మీద వేసేయి. ఇప్పుడు మీద వేసేయి అలాగా, ఇలా రిస్క్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఏమవుతుంది నీకు, పైన క్రాస్ పట్టి కనబడుతుంది, కింద బాడీ పోతుంది. అంటే మన కుడి ఎడమలు ఎలాగో అలాగన్నట్టు. ఇప్పుడు మళ్ళీ దీని కొలత ఇగో ఇప్పట్లాగానే ఎక్కువ ఉంచుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఏమైనా ఒకటి క్రాస్ పట్టి చూపించి ఒకటి చూపించినాంలే ఇంకొకటి ఎందుకు అని అనుకుంటాం కదా, రైటు లెఫ్ట్లో తేడాలు అలాగ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు పెట్టేసి అంతే. మళ్ళీ ఇప్పుడు ఏం చేయి, కొంచెం కుట్టి ఆపేసేయి. ఆపేసి సమో కొంచెం ఇంకా జరంత దూరం కుట్టుకున్నా సరే సమానంగా కుట్టుకొని ఇప్పుడు కిందికి సమానం అనుకొని సమోసాలాగా ఫోల్డ్ చేసేయి దాన్ని అలాగా చేసి రెండు సమానం పెట్టు. లాగొద్దు అస్సలు, క్రాస్ ఉంటుంది కదా లాగొద్దు, క్రాస్ పట్టి లాగొద్దు, కింద పాటు లాగొద్దు. అక్కడ దాకా అక్కడ దాకా నువ్వు కుట్టేసి ఫస్ట్ ఆ డాట్ మార్క్ పెట్టే వరకు కుట్టేసి నెక్స్ట్ సమానం అనుకొని మొత్తం కుట్టేసి వేసేసి, ఏం కాదు కొంచెం వేసేసి బయట దాకా వేసి. ఖర్చు మంచిగా అందుకుంటేనే మంచిగా, మనం ఖర్చు కోసం అంత క్లాత్ వదిలిపెట్టుకుంటాం మార్క్ చేసుకుంటప్పుడు, కుట్టేటప్పుడు వదలమంటే బంగారం పోయింది అనుకుంటారు. పెట్టేసి ఇప్పుడు రెండు ఓపెన్ చేసి చూపి, రెండు ఓపెన్ చేసి చూపి, పక్క పక్కన పెట్టు. పక్కన పక్కన పెట్టినప్పుడు నీకేమైనా ఉక్స్ పట్టి పట్టీకి క్రాస్ పట్టీకి ఎక్కువ తక్కువలు అయినాయా? ఒకసారి ఇటు ఎక్కువ అవుతుంది, ఒకసారి ఇది ఎక్కువ అవుతుంది. అయిందా? ఫోల్డ్ చేసి చూస్తే ఎంత సమానం వచ్చింది? ఎందుకు సమానం వచ్చింది? మనం అతక పెట్టేటప్పుడు ఈ కొన బయటకు వదలడం వల్ల సమానం వచ్చింది. అది రాంగ్ పోతే నీకు ఈ మిస్టేక్ అయిపోయింది. రెండు డౌట్లు అయితే క్లియర్ అయినాయి కదా. ఇప్పుడు థర్డ్ డౌట్, ఇక థర్డ్ డౌట్ నీకేమొచ్చిందో నేను ఇక కరెక్ట్గా ఏం చెప్పలేం కదమ్మా. ఇక ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దాన్ని మొత్తం మధ్యలో వేసేసుకో. వేసుకొని అది తిప్పి మళ్ళీ ఇక్కడ కూడా మిస్టేక్ చేస్తాం. సరే అది అక్కడ పోయింది అని అంటే ఇక్కడ కూడా వదిలేయరు. వదిలేయకుండా ఈ దానికి దీనికి సమానం పెడతారు. పెట్టొద్దు. ఈ కొన ఉంది కదా, ఈ కొనకు సమానం పెట్టాలి. అలాగా అట్లా పెట్టి మళ్ళీ ఎట్లేస్తారు, ఈ సమానం పెడతారు కరెక్టే, కానీ కుట్టు కింద కుట్టు ఎంత ఉందో ఆ కుట్టు మీద వెయ్యరు. క్రాస్ పట్టి తిప్పేసరికి ఎక్కువ తక్కువ అవుతుంది, వంకర వంకర పోతుంది. ఆ వంకర పోతే ఫినిషింగ్ పోదా? ఇప్పుడు కింద కుట్టు ఏడుందో అక్కడ రావాలి. అట్లా అడబెట్టు, స్టార్ట్ పెట్టు. నీకు నాలుగైదు కుడితే తెలిసిపోతుంది కింద కుట్టు ఏడుందో నేను ఆడ కుడుతున్నా అని. ఇప్పుడు అట్లా ఇది చూసుకో, ఈడ కింద కుట్టు ఏడుంది, నీకు కుట్టు ఈడ రావాలి అని అర్థమైపోతుంది అన్నట్టు. ఇది ఫోర్త్ అన్నట్టు. నీకు డౌట్ ఎన్ని డౌట్లు ఉన్నాయో నీకు క్రాస్ పట్టిలో ఏ డౌట్ వచ్చిందో అన్నీ క్లియర్ కావాలి. ఆపేసి మళ్ళీ పెట్టుకో. కింద కుట్టును చూసుకో, క్లాత్ పడకుండా చూసుకో.
ఇంకా కొంచెం లోపలికి జరుపు, కింద కుట్టు కాడికి రావాలంటే. కింద కుట్టుకు మీద పడకపోతే క్రాస్ పట్టి ఓపెన్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఆ క్లాత్ వదలమంటే వదలరు అస్సలు, ఎందుకు వదలరో అర్థం కాదు. కట్ చేసేటప్పుడేమో వన్ ఇంచ్ ఎక్కువ పెట్టాలన్నా అంటారు, కుట్టేటప్పుడేమో పావు ఇంచు కూడా వదలరు. ఇప్పుడు ఇది వదిలే, ఇది పక్కకెట్టు. నెక్స్ట్ ఇప్పుడు అది రైటా లెఫ్టా అంటే ఇది రైట్ అది లెఫ్ట్ కదా, మళ్ళీ దీంట్లో కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు ఫోల్డ్ చేసి మొత్తం పెట్టేసి, ఇప్పుడు ఫోల్డ్ చేయం, ఫోల్డ్ చేసి పెట్టు. పెట్టేటప్పుడు ఇప్పుడు నీకు కుట్టు ఈజీగా కనబడుతుంది. ఒక క్రాస్ పట్టేమో కుట్టు కనబడకుండా కుట్టు తక్కువ ఎందుకు అందుకుంటారు, ఇదేమో కుట్టు కరెక్ట్ కనబడుతుంది కదా, దీని మీదే వస్తుంది. ఒకటి మంచిగా వస్తుంది, ఒకటి మంచిగా వస్తలేదు అక్క అంటున్నారు. మరి అందుకే కదా మనది ఎందుకు వస్తలేదా అనేది. ఇప్పుడు నీకు ఇది కుట్టు కనబడుతుంది కాబట్టి దీని మీదనే వేయగలుగుతావు. ఇంత పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళైనా ఒక కుట్టు ఒక క్రాస్ పట్టి తిరిగిపోతుంది. సమానం పెట్టి అక్కడే కుట్టు పెట్టు, కింది సమానం చేసుకో, కింది మిస్ కాకుండా అట్లా.
అంత ఓపెన్ చేస్తే చుట్టలేము.
ఇప్పుడు దాని మీదే కుట్టు రావాలి. ఇంతకుముందు ఏదొచ్చింది కుట్టు, ఇగో ఈ కుట్టు కుట్టు మీదనే రావాలి. ఈ క్రాస్ పట్టీలు ఓన్లీ డౌట్ చెప్పనీకే పది నిమిషాలు అయితే బ్లౌజ్ మొత్తం చూపిస్తే ఎంత అవుతుంది? వాళ్ళు ఎవరో యూట్యూబ్లో హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ కుట్టొచ్చు, పది నిమిషాలలో బ్లౌజ్ కుట్టొచ్చు అని అన్నీ కట్ చేసుకుంటూ చూస్తేనేమో లక్షల మంది వేల మంది చూస్తారు. మొత్తం పాయింట్ టు పాయింట్ చూసి చెప్తే అబ్బో ఇది నలభై నిమిషాలు ఉంది, నేను వీడియో చూడనులే, నేను స్కిప్ చేస్తా అనుకుంటారు. ఇది ఓన్లీ ట్రైనింగ్ క్లాసెస్ వాళ్ళు చిన్నగా అసలు ఏమీ రాని వాళ్ళు కూడా కుట్టే విధానం అన్నట్టు కరెక్ట్ క్లియర్గా అర్థమవుతుంది. Point to point only cross పట్టే. ఇప్పుడు ఉల్టా ఇక అందులోకి వెళ్ళా, అది ఉల్టా తీరా. ఇప్పుడు నీకు ఏ కోనాన ఏ ప్లేస్లో కూడా ఇట్లా కట్ చేద్దామన్నా ఎక్కువ తక్కువ లేదు. ఈ ఈ కొన ఒకటి కట్ చేసుకో, కట్ చేసుకోకుండా ఉక్స్ పట్టి కాజపట్టి వేయచ్చు. కట్ చేయి ఆ కొన, కట్ చేయి లోపల కొన
ఎవరిది బ్లౌజ్ ఇంత చిన్నగా నీదేనా?
ఈమెదే. ఓకే, ఇగో ఇలాగ వచ్చేస్తుంది చూడండి ఎంత కరెక్ట్ వచ్చిందో. ఇది ఎక్స్ట్రా అది కట్ చేసుకోవాలి. నేను చెప్పిన కట్టింగ్ అప్పుడే చెప్తా, ఎందుకంటే మనకు తక్కువ రావద్దు కానీ ఒక వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చినా సరే. దీనిపైన పక్కకు పెట్టరా అని పక్కన పెట్టు. చూడండి ఇప్పుడు మీరు ఈ కుట్టు మీద కుట్టేయకున్నా ఈ ఇది ఎక్కువ పెట్టినా ఇప్పుడు ఫరక్. ఈ కుట్టు మీద కుట్టేయకపోతే ఏమవుతుంది, ఇగో ఇది ఇట్లుంది కదా, ఇలా వచ్చేస్తుంది.
ఇలా వచ్చి తిరిగిపోతుంది అక్క క్రాస్ పట్టి, మాకు ఎన్నిసార్లు కుట్టినా వస్తలేదు. ఒకటి బాగా వస్తుంది, ఒకటి బాగా వస్తుంది. ఒకటి బాగా ఎందుకు వస్తుంది? కుట్టు కనబడుతుంది. ఒకటి బాగా ఎందుకు రాదు? కుట్టు కనబడదు. కుట్టు కనబడని దానికి నీకు కూడా రిస్క్ అనిపించలేదా? లేపుకుంటా చూడలేవా? కుట్టు కనబడ్డది కరెక్ట్ అనిపించింది. ఇలాగుంటుంది అన్నట్టు చిన్న చిన్న డౌట్స్ అయితే మొత్తం క్లియర్ అయిపోయినాయి చూడండి. ఏ మార్కు కూడా మనం కట్టింగ్ విధానంకు ఎంత కట్ చేసినామో దీంతో చిన్న ముక్క కూడా కట్ చేయకుండా ఎంత కరెక్ట్ వచ్చిందో చూడండి. మళ్ళీ ఇట్లా డీప్ నెక్ ఇట్లా వచ్చినప్పుడు మనం ఈ షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్లన్నా అతకబెట్టుకోవాలి, క్రాస్ అన్న తీసేయాలి. ఇది ఎక్స్ట్రా, ఇది కట్ చేయి, అది కట్ చేయి. ముందు భాగము క్రాస్ పట్టీలు వివరంగా చూపించాను. ఓకే ఫ్రెండ్, మీరు కామెంట్ చేయడం వల్ల వేరే వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఇది ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.